హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులైపోయింది. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే కొత్తిమీర రైస్ అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ రైస్ కనుక చేసి పెడితే. పిల్లల లంచ్ బాక్స్లో కానీ పెద్దవాళ్ళ ఆఫీసులకు కానీ టైం లేనప్పుడు చిటికలో చేసి ఇవ్వచ్చు. హెల్త్కి చాలా మంచిది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ఈ రైస్ని చేసుకోవడానికి ముందుగా నీట్గా కడిగిన కొత్తిమీరని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొత్తిమీర 10 రూపీస్ అండి. పర్ఫెక్ట్గా సరిపోయింది పావు కిలో రైస్లోకి. ఒక 10 పుదీనా ఆకులను కూడా నీట్గా కడిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 4 లేదా 3 తెల్లగడ్డ రెమ్మలను తీసుకోండి. 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ రైస్లోకి టొమాటో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. 1 టేబుల్ స్పూన్ పెరుగుని అలాగే హాఫ్ బద్ద లెమన్ను కూడా పిండుకోండి. మంచి టేస్ట్ వస్తుందన్నమాట రైస్కి. మీరు రైస్ ప్రిపేర్ అయిన తర్వాత లాస్ట్లో కూడా లెమన్ని స్క్వీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న ముక్క దాల్చిన చెక్క, 3 లవంగాలు యాడ్ చేసుకొని వాటరు అవసరమైతే కొన్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇలాంటి రైస్లోకి నెయ్యిని యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట రైస్కి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కానీ షాజీరాని కానీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకును కూడా ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకులను కూడా వేసిన తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మరీ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గంటితోటి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని గంటితోటి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ పుదీనా పేస్ట్ అనేది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఒక 10 మినిట్స్ పడుతుంది ఇలా వేగడానికి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర రైస్ రెడీ అయిపోతుంది. మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న వేడివేడి రైస్నైనా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, దాంతో అయినా కూడా కొత్తిమీర రైస్ని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ వీడియో చూసారు కదా, ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. కొత్తిమీర రైస్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. తప్పకుండా వీడియో చూసారు కదా, ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.